జడ్చర్లలో లోకాయుక్త విచారణ షురూ.గాంధీ ట్రస్ట్ ఆలయ భూముల విముక్తి లభించేనా? mahabubnagar జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలో గల గాంధీ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి భూముల అన్యాక్రాంతంపై లోకాయుక్త విచారణ ప్రారంభించింది. అందులో భాగంగా లోకాయుక్త విచారణ బృందం నేడు జడ్చర్లలో పర్యటించారు. గాంధీ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి భూములపైన లోకాయుక్త, హైకోర్టు, సుప్రీంకోర్టులలో పోరాడుతున్న జడ్చర్ల పట్టణానికి చెందిన అనిల్ వేసిన పిటిషన్లపై విచారణ చేసేందుకు లోకాయుక్త అధికారులు గురువారం జడ్చర్ల పట్టణానికి విచ్చేసి మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయంలో సమావేశమయ్యారు. అనంతరం గాంధీ ట్రస్ట్ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణానికి వెళ్లి అక్కడ ఉన్న పరిస్థితులను చూసి విచారణ చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ లోకాయుక్త ఆదేశాల మేరకు విచారణ చేయడానికి వచ్చాము. ఇక్కడి నుండి వెళ్ళిన తర్వాత ఈ భూములకు సంబంధించిన అన్ని దస్తావేజులు సేకరించి క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత అందరికీ నోటీసులు ఇస్తామని, దీనిపై మళ్ళీ విచారణ ఉంటుందని తెలిపారు. అలాగే అన్యాయంగా నిర్మించిన భవనాలన్నింటినీ ఎందుకు కూల్చివేయలేదని మున్సిపల్ కమిషనర్ను ప్రశ్నించారు. వెంకటేశ్వర స్వామి ఆలయ భూములపై సర్వే చేశారా, హద్దులు ఎక్కడెక్కడ ఉన్నాయి, అలాగే ఏమైనా నిర్మాణాలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో విచారణ అధికారి వి ముత్యంరావు, డిఎస్పి విద్యాసాగర్ బృందంతో పాటు mahabubnagar జిల్లా ఆర్డీఓ, జడ్చర్ల మండల tahsildar, deputy tahsildar, municipal commissioner, revenue survey, దేవాదాయ శాఖ అధికారులు తదితర సిబ్బంది పాల్గొన్నారు.
చూస్తాను మళ్ళీ ఇప్పుడు తీసుకుంటాను.
మంచి ఫోటో కొట్టట్లేదు. నీ దాంట్లో మంచిగా వస్తుందా? నల్లగా వస్తుందా?
తీసుకుంటాను ఇప్పుడు.
నాకంటే ఫోటో.
డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాది ఇట్లా ఎలినేట్ అవుతుందని చెప్పేసి దే
1000 రూపాయలు ఏదో ఉన్నది కదా రిజిస్ట్రేషన్, అది చేసింది.
మహేందర్.
మీ ఇల్లు కూడా ట్రస్ట్ వస్తుందా?
The most you will be transferred.
ఇంకా చెప్పాలంటే వాళ్ళ సమాచారం ఎట్లుంటుందంటే, మీ సమాధానము వాళ్ళ దాంట్లో వాళ్ళు కట్టుకున్నారు, మేము ఎందుకు పర్మిషన్ అడుగుతున్నాం అంటారు వాళ్ళు. సింపుల్గా చెప్పేస్తారు అన్నట్టు.
ఇక్కడ మున్సిపాలిటీలో మున్సిపల్ యాక్ట్ అమలు చేయడు సార్ ఆయన.
వాళ్ళ దాంట్లో వాళ్ళు కట్టుకున్నారు, పర్మిషన్ ఎందుకు అంటారు వాళ్ళు.
మున్సిపల్ యాక్ట్ ఏమో ఆయన ఇష్టం వచ్చింది మున్సిపల్ యాక్ట్, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు అంతే. మున్సిపల్ యాక్ట్ ఎట్లా లేదు అట్లా ఇది.
వాళ్ళకి భయం, మామూలుగా ట్రాన్స్ఫర్ చేస్తారు లేదా పోస్టింగ్స్ అని అది భయం ఉంటుంది వాళ్ళకి. ఏం చేస్తారు?
మళ్ళీ యాక్ట్ ఎందుకు తీయాలి? యాక్ట్ అసెంబ్లీలో తీయకూడదు. అసెంబ్లీలో ఓటేస్తారంట, ఇక్కడ చేయరంట.
ఇది పార్ట్ ఆఫ్ మున్సిపల్ ల్యాండే కదండి, టౌన్ లోపలనే లక్ష్మీనారాయణ తహసీల్దార్
టోటల్ ల్యాండ్ మీ పరిధిలో
లక్ష్మీనారాయణ తహసీల్దార్ 40 కోట్లు తిన్నాడు ఈ ఊర్లో, నాశనం చేసిపోయింది ఈ ఊరు.
ఆయన చేతులే వీళ్ళంతా.
Destroy this village.
అటువంటి చింతకుంట్ల అనిల్ కుమార్ గారు లోకాయుక్తలో ఒక ఫిర్యాదు చేశారు. జడ్చర్ల గ్రామానికి చెందినటువంటి గాంధీనగర్ ట్రస్ట్కి సంబంధించిన భూములు సర్వే నెంబర్ 67, 223, 273 దీంట్లో ఉన్నటువంటి 30 ఎకరాల trust lands, Gandhinagar trust lands అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇల్లీగల్గా అనధికారికంగా ఇల్లు నిర్మించారు. అట్లాంటి పరిస్థితుల్లో రెవెన్యూ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, అప్పుడున్న గ్రామ పంచాయతీ వాళ్ళు కానీ, ఎవరు ప్రభుత్వ అధికారులు ఎవరైతే దీనికి సంబంధించి చర్యలు తీసుకొని కాపాడాలో వాళ్ళందరూ ఎలాంటి చర్యలు తీసుకోకుండా కాపాడకుండా అన్యాక్రాంతం అయ్యేటట్టు చూశారని చెప్పేసి కంప్లైంట్ చేస్తే, ఈ కంప్లైంట్ని రిజిస్టర్ చేసినటువంటి లోకాయుక్త గారు మాకు ఎంక్వైరీ కోసం ఇవ్వడం జరిగింది.
కాపాడవలసింది.
ఆ ఎంక్వైరీలో భాగంగా మేము వచ్చి
అక్కడ ఇన్వెస్టిగేషన్ వింగ్ ఉంటుంది, అక్కడ పోలీస్ ఆఫీసర్స్ ఉంటారు,
లోకాయుక్తలో ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ వింగ్కి ఇచ్చారు, ఎంక్వైరీ అండ్ ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ చేయమని చెప్పేసి. సో లోకాయుక్త గారి ఆదేశానుసారం మేము ఇన్వెస్టిగేషన్ వింగ్, మా sir deputy director Mutyanarao sir, నేను విద్యాసాగర్ డిఎస్పి, తర్వాత మా టీం అందరం కలిసి వచ్చాము. వచ్చే ముందు రెవెన్యూ కలెక్టర్ గారికి ఒక లెటర్ పెడుతూ దీనికి సంబంధించినట్టు అన్ని డిపార్ట్మెంట్స్, మున్సిపాలిటీ, రెవెన్యూ, ల్యాండ్, అది మన తర్వాత survey and land records, endowment, ఇవందరూ దీనికి సంబంధించిన అందరు అధికారులను హాజరు కమ్మని ముందుగా సమాచారం ఇచ్చి ఈరోజు వచ్చి ఇక్కడ ముందు తహసీల్దార్ ఆఫీస్లో కూర్చొని దానికి సంబంధించినటువంటి పత్రాలన్నింటినీ, పేపర్లను, రికార్డ్స్ అన్ని పరిశీలించిన పిమ్మట ఇక్కడ ఈ మోకా మీద ఈ లోకల్ దీని మీరు వచ్చి ఈ ఎంక్వైరీ చేయగా దాదాపు 30 ఎకరాలలో అన్ని ఎకరాలు స్వాధీనం అయిపోయింది, అన్యాక్రాంతం అయిపోయింది.
survey
ఒక 8 ఎకరాల వరకు ఓపెన్ ల్యాండ్ కనబడుతుంది. సో ఈ ఓపెన్ కనబడుతున్న ల్యాండ్ కూడా మరి అది ఎవరి పేరు మీదైనా అన్యాక్రాంతమైందా లేకపోతే ట్రస్ట్కే ఉందా అనేటువంటిది పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఆ పరిశోధనలో, మా పరిశోధనలో పరిశీలించి మేము దీనికి సంబంధించినటువంటి రిపోర్టు మా లోకాయుక్త గారికి సమర్పించడం జరుగుతుంది. అటు పిమ్మట లోకాయుక్త గారు వారి యొక్క అనుమతి, వాళ్ళ యొక్క నిర్ణయం ఉంటుంది.
పోతాం.
అది ఇంకొక కంప్లైంట్.
అది
వారు అనిల్ కుమార్ గారు శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ సంబంధించినటువంటి భూములు, ట్రస్ట్ టెంపుల్కి సంబంధించిన 102 ఎకరాల భూముల గురించి కూడా కంప్లైంట్ చేస్తున్నారు. దాన్ని కూడా దీని తర్వాత అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరుగుతుంది. దాన్ని కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము. ఆ కేసును కూడా దాన్ని కూడా ఇన్వెస్టిగేట్ చేసి దాన్ని ఎంక్వైరీ రిపోర్టు వారికి లోకాయుక్త గారికి సమర్పించడం జరుగుతుంది.
సార్, మీరు ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చారు మనదంటారా?
ఏమండి, టైం బీయింగ్ రెవెన్యూ అఫీషియల్ను రిక్వెస్ట్ చేసినాము, you take necessary steps to protect the at least the left over land, open land, time being. ఎందుకంటే చట్టంలో మళ్ళీ వాళ్ళకి ఎక్కడ ఈ పరిధి ఉందా లేదా, యాక్ట్ వాళ్ళ ట్రస్ట్ డీడ్ ఏం చెప్తుంది అనేది కూడా ఎగ్జామిన్ చేయాలి. సపోజ్ ట్రస్ట్ డీడ్లో వచ్చి వీళ్ళు పోలీసు వాళ్ళను వాళ్ళ వీళ్ళని పెట్టి చేసారనుకోండి, వాడు హైకోర్టు పోతే ఏం చేసేది ఉండదు.
వాళ్ళ పవర్స్ ఉన్న దాంట్లో till a direction is given by the honourable Lokayukta, అంతవరకు వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కూడా రిక్వెస్ట్ చేసినాం ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని. And they agreed for it. వాళ్ళు చూస్తారు, చూసిండ్రు కదా వాళ్ళు కూడా. Now that they have seen physical, including the municipal commissioner.
అంటే మున్సిపల్ కమిషనర్ అంటున్నారు కాబట్టి అని
కొట్టాలి, కూలగొట్టాలి. ఒకటి కంప్లైంట్ చేయాల్సిన అవసరం లేదు. If structure is unauthorised కడుతుంటే, ఇప్పుడు సిటీలో అగ్రెసివ్గా కూలగొడుతుండ్రు హైదరాబాద్. ఇవాళ నిన్న కూడా కూలగొట్టిండ్రు అయ్యప్ప సొసైటీ, ఉప్పల్.
అంటే జడ్చర్లలో కూడా కొన్ని కూలగొట్టారు ఇటీవల కాలంలో.
అవి కూలగొట్టాలి, కూలగొట్టాలి. It is action to be taken by the local municipal commissioner. Local bodies కూడా పవర్ఫుల్లే. కొత్త చట్టం వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్లో, తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ అని వచ్చింది. దాని ప్రకారం వాళ్ళకి ఫుల్ పవర్స్ ఉన్నాయి, చాలా స్వీపింగ్ పవర్స్ ఉన్నాయి. కూలగొట్టాలి. మీ అటువంటి ప్రెస్ వాళ్ళంతా వాళ్ళ దృష్టికి తీసుకురండి. వాళ్ళకి ఇట్లా పలానా ఇది కడుతుందంటే ఆయన కూడా నోటీస్ ఇస్తారు. రెండు మూడు నోటీసులు ఇచ్చి you can go ahead.
Sir, ఈ ట్రస్ట్
ఇది ప్రొటెక్ట్ చేయాలనుకుంటే ఎవరు హ్యాండ్ ఇన్ గ్లో కుమ్ముక్కు కాకపోతే మీ అందరికీ తెలుసు, ఇది ఖచ్చితంగా దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో అదంతా మన మీద ఆధారపడి ఉంటుంది, లోకల్ పబ్లిక్ మీద, లోకల్ ఉండే ప్రెస్ మీద, లోకల్ ఉండే ఆఫీసెస్ మీద. అందరూ గ్రామస్తులు, పట్టణవాసులు అందరు ఖచ్చితంగా మాకు కావాలి, మా పట్టణానికి ఇది ఉపయోగపడుద్ది, ఈ ల్యాండ్ ఉంటే అట్లీస్ట్ ఉన్న ఓపెన్ ల్యాండ్ అన్న ఫ్యూచర్ జనరేషన్స్కి ఉపయోగపడుద్ది, దీన్ని ఎట్లయినా మనం చేయాలనుకుంటే మీరు అందరూ ప్రెజరైజ్ చేసి చేసుకోవచ్చు.
Future public trust,
దీన్ని ఈ రోజు కూడా కాపాడుకునే అవకాశం ఉంది.
పబ్లిక్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు కదా, కాలేజెస్ లేకపోతే ఏదన్నా రేపటి నాడు వీళ్ళు.
అంటే మీరు ఇప్పటిదాకా మీరు తెలియదని సమాధానాలే వస్తున్నాయి అధికారులు. ఎందుకంటే ఎలక్షన్లో వచ్చిండ్రు కాబట్టి ఎలక్షన్ కంటే ముందు వచ్చిన.
చేరాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ చేరేలాగా మా ప్రయత్నం మేము చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ ట్రస్ట్
ట్రస్ట్ వాళ్ళతో మాట్లాడతారా సార్?
ఇది తర్వాత సబ్సిక్వెంట్గా వచ్చిన చేంజెస్ ఏంటి, వాళ్ళ బైలాస్ ఏమున్నాయి, బైలాస్ ప్రకారం ఫాలో అయ్యారా లేదా, దానికి సంబంధించినటువంటి ఆడిట్ ఉంది, ఆడిట్ అవన్నీ చేసే నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో చేసే స్టెప్స్ అవన్నీ చేస్తాం.
సార్, యాక్చువల్గా ట్రస్ట్ అనేది కరెక్ట్ కాదు.
సార్, దీనికి లేఅవుట్ ఏమైనా ఉన్నట్టు గుర్తించారా సార్?
ఎందుకంటే ట్రస్ట్ స్వతంత్ర సంస్థ అవునా కాదా అనేది సార్, ఒక ఏ పార్ట్ డెవలప్ చేసి బి పార్ట్ కొరకు
అది మీరు చెప్పినట్టు.
అంటే దీన్ని రెండు పార్ట్స్గా చేశారు సార్ ఇది.
అమ్మేయాలి అనేది ఉంటుంది సార్. వాళ్ళు ఏం చేస్తారు, ఇది ఏ అమ్మేస్తారు, అమ్మేసి బి.